బ్యారేజీల నిర్మాణాల విషయంలో ఎక్కడో లెక్కలు తప్పినట్లు కనిపిస్తోందని కాళేశ్వరంపై న్యాయ విచారణ commission chairman justice P C Ghosh వ్యాఖ్యానించారు. లోపం ఎక్కడుంది, ఏం జరిగిందన్న విషయం తెలుసుకునేందుకు విచారణ చేస్తున్నామన్నారు. ఇందులో ఎవరి ప్రమేయమైనా ఉందా అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీలకు సంబంధించి న్యాయ విచారణ కమిషన్ విచారణను వేగవంతం చేసింది. బ్యారేజీల నిర్మాణాల విషయంలో నిజానిజాలు నిగ్గు తేల్చడంపై దృష్టి సారించింది. హైదరాబాద్ బీఆర్కే భవన్లోని కమిషన్ కార్యాలయంలో మీడియాతో న్యాయ విచారణ commission chairman justice P C Ghosh ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల బాధ్యతల్ని పర్యవేక్షించిన ఇంజనీర్ల విచారణ కొనసాగుతోందన్నారు. ఇప్పటికే మూడింటి సమాచారాన్ని తెలుసుకున్నామన్న ఆయన విచారణకు హాజరవుతున్న వారంతా ఈ నెల ఇరవై ఐదులోపు అఫిడవిట్లు సమర్పించాలని ఆదేశించామన్నారు. బ్యారేజీల్లో చోటు చేసుకున్న సంఘటనలు, తెలిసిన అంశాల్ని అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని ఇప్పటికే చెప్పామని, ఎవరైనా తప్పుడు అఫిడవిట్ సమర్పించినట్లు తేలితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. సోమ, మంగళవారాల్లో ఇంజనీర్ల విచారణ జరిగిందని, ఇక నిర్మాణ సంస్థల ప్రతినిధుల్ని పిలుస్తామని వెల్లడించారు. నిర్మించిన బ్యారేజీలు సరైన రీతిలో ఉంటే ప్రజలకు లాభమే తప్ప నష్టముండదని జస్టిస్ పీసీ ఘోష్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏవో తప్పుడు లెక్కలతోనే ఇలా జరిగినట్లు అనిపిస్తోందన్నారు. విచారణలో భాగంగా ప్రతి ఒక్కరూ నిబంధనల ప్రకారమే వ్యవహరించాల్సి ఉంటుందని, ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల్లో అధికారుల ప్రమేయమున్నట్లు గుర్తిస్తే వారికి కూడా నోటీసులు జారీ చేస్తామన్నారు. ఇతరుల వద్ద ఏదైనా సమాచారం ఉంటే అఫిడవిట్ రూపంలో సమర్పించవచ్చని ఆయన సూచించారు. ఇక మంగళవారం విచారణకు పద్దెనిమిది మంది ఇంజనీర్లు హాజరయ్యారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారితో పాటు గతంలో ఆయా విభాగాల్లో పనిచేసిన వారిని కూడా కమిషన్ పిలిపించింది. నిర్మాణాల్ని ఏ విధంగా చేపట్టారు, నమూనాలు, కట్టడాల విధానంతో పాటు ఆ సమయంలో గుర్తించిన లోపాలపై విచారణ సాగినట్లు తెలిసింది. ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన వివరాలతో పాటు తెలిసిన అంశాలపై కమిషన్ విచారణ చేసినట్లు సమాచారం. కమిషన్ ఇవాళ మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్ని నిర్మించిన గుత్తేదారు సంస్థల ప్రతినిధుల్ని విచారించనుంది. ఎల్ఎన్టీ, నవయుగ, అప్కాన్ సంస్థలకు చెందిన వారితో పాటు మొత్తం ఇరవై మందిని విచారణకు పిలిపించినట్లు తెలిసింది.